హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే ఎవరైతే వీడియోని చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్ గురించి చూద్దాం. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకంపై తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇందిరమ్మ ఇళ్ల సర్వేలో ఇళ్ల స్థలాలు లేని అర్హత కలిగిన లబ్ధిదారులకు అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఆగస్టు పదహైదో తేదీలోగా కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. ఇందుకు అర్హులైన లబ్ధిదారుల ఎంపికను వెంటనే చేపట్టాలని చెప్పేసి సూచించారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని స్తోమత ఎవరైతే ఉన్నారో వాళ్లకు అసంపూర్తిగా అంటే మనకు పెండింగ్లో ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో ఆ డబుల్ బెడ్రూమ్ను పూర్తి చేసి వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో అలాగే దీనికి సంబంధించిన ప్రాసెస్ అయితే జరుగుతుంది. అలాగే డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికి తెలియజేస్తాను. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.